Praise the Lord. క్రీస్తు శతకం, రచయిత KM Isaac గారు. 24వ పద్యం. ధరణిలో నీ యొక్క దేశమని దానికి పేరు పెట్టబడెను పూర్వమందే. ధరణిలో నీ యొక్క దేశమని దానికి పేరు పెట్టబడెను పూర్వమందే. న్యాయపాలన కోరి న్యాయాధిపతులను, తర్వాత రాజులను దయచేస్తివి. ధర సౌలు మొదటి రాజు, దావీదు సొలొమోను ప్రఖ్యాత రాజులై ప్రభుత చేయ పాలించిరి. భూమిపై ఎచటన్ పోటీలేని మందిరం యెరూషలేమునందున వెలిగిస్తివి. యూదా ఇశ్రాయేలు రాజ్యాల యుక్తరీతిన్ విభజిస్తివి. వారి రాజుల యోగ్యుల పాలనంబే భువిని బాబేలు రాజుకు పొసగనివ్వ. యూదా ఇశ్రాయేలు రాజ్యాల యుక్త రీతిన్ విభజిస్తివి. వారి రాజుల యోగ్యులు పాలనంబే భువిని బాబేలు రాజుకు పొసగనివ్వ. ఎంత గొప్ప దేవుడవీవు యేసుక్రీస్తు, ఎంత గొప్ప దేవుడవీవు యేసుక్రీస్తు.